Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు కార్తీక పౌర్ణమి అంటే ఏమిటి తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన పదిహేనవ రోజు కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసము. అన్ని మాసములో కల్లా కార్తీక మాసం ఒక ప్రత్యేకత కలిగిందని వేదాలు పురాణాలు మనకు చెబుతున్నాయి. శివునికి విష్ణువునికి ఇద్దరికి ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరిని కొలిచి తరించే వారి శుభానుగ్రహం పొందడానికి తగిన మాసమని, దీనికి ఎంతో ప్రాశస్తం కలిగిందని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనదే. సోమవారాలు, రెండు ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే ఒకటి మరి ఒకటి అధిక ప్రభావితమైనవి. ఈ నెల రోజులు చేసే కృత్యాలు ఫలితము ఒక్క ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాలు ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, దైవ కార్యకృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వ ప్రా ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనదని పురాణాలు చెప్తున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయంలో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహన్యాసక పూర్వక రుద్రాభిషేకము, ఏకాదశి రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతం చేసినట్లయితే శుభం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున సన్నిహితులకు కార్తీక పురాణ పుస్తకాలను అందజేయడం వలన పుణ్యం లభిస్తుంది. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలు దానంగా ఇవ్వడం చాలా మంచిది. ఇక దేవాలయంలో సహస్ర లింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సకల శుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనము. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలం స్నానం చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువునందు గాని స్నానం చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానం ఆచరించవలెను. గంగై చ యమునే చ చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు.
అంటూ ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానం ఆచరించవలెను. అప్పుడు నది స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. ఈరోజు దీపారాధనకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. శివకేశవుల దేవాలయంలో రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయంలో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలో ప్రమిదలో, ఉసిరికాయల మీద బియ్యం పిండితో చేసిన ప్రమిదలలో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకుని వెలిగించాలి. శివాలయంలో ధ్వజస్తంభం మీద నందదీపమని పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశదీపమని పేరుతో ఎత్తైన ప్రదేశాలలో భరణీలతో కుండలు, లోహ పాత్రలు తయారు చేసి వేలాడదీస్తారు. అరటి దున్నల్లో దీపాలు వెలిగించి చెరువులో, నదుల్లో మొదలగు జలవనరులో విడిచిపెడతారు. ఇలా చేయడం పుణ్యప్రదం, అష్టైశ్వర్యములు కలుగుతాయి. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించి అనేక దీపాల వల్ల వాటి నుంచి వచ్చే వాయువులు వల్ల వాతావరణంలోని కాలుష్యాన్ని తగ్గించి వాతావరణం శుద్ధి అవుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. మనకు ఈరోజు ఆచరించే వ్రతాలలో భుక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టే దీనికి ఆ పేరు వచ్చింది. ఈరోజు చేసే ఒక దీపాల వెలుగుతో దాని వలన వాతావరణంలోని కాలుష్యాన్ని తొలగించి ఊపిరితిత్తు సమస్యలంటూ రాకుండా మనకి ఆరోగ్యాన్ని చేకూరుతుంది సైంటిఫిక్ ప్రకారం. కావున ప్రతి ఒక్కరూ కార్తీక మాసాన్ని అత్యంత భక్తిపూర్వకంగా తమకున్నంత శక్తిలో భగవంతుని ఆరాధన తప్పకుండా చేయవలెను. Thank you for watching my video. Please subscribe and and share and watch my playlist.